ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఏమంటాడంటే, తలకు చాలా పెద్ద గాయమైంది, కాలు కూడా విరిగింది. ఈ వయసులో కాలు అతకడం అంటే కష్టమే, కానీ సర్జరీ చేసి ట్రై చేస్తాం. ఆ తలకైతే ప్రస్తుతానికి మనము కుట్లేసి దాన్ని మాన్పించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని అంటారు. అప్పుడు ఆ మనవడు బాధతో కుములుతుంటూ, నాకున్నది ఒకే తాత కదా, తాత ఒక్కడే, తనే తన నా ప్రపంచం, తానే లేకపోతే రేపటి రోజు నా బ్రతికేమవుతుంది అని చెప్పేసి అని అక్కడే కూర్చొని బోరున ఏడుస్తాడు. ఈ ఏడ్చే సమయంలోనే డాక్టర్ వచ్చి, మీ తాతయ్యకు పర్లేదు, బాగానే ఉంది, ఈ రెండు మూడు రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అనగానే తనకు కొంచెం మనసు కుదుట పడింది. ఆ తర్వాత గడిచిన మూడు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి తాతయ్యను ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ తాతయ్య కళ్ళ నుంచి నీరు వస్తాయి. ఎందుకు తాతయ్య నువ్వు ఏడుస్తున్నావు అంటే, నేను నీ పెళ్లి చూడాలి మనవాడా, నీ పెళ్లి చూడకుండా ఎక్కడ చనిపోతానని చెప్పేసి భయం వేసింది, కానీ అదృష్టం కొద్ది బ్రతికాను. నాకు ఒకే ఒక్క సహాయం చేయొద్దు మనవాడా, నువ్వు ఎంత త్వరగా పెళ్లి చేసుకుంటే అంత బాగుంటుంది, నా వయసు కూడా మీద పడిపోతుంది, ఎప్పుడు చనిపోతానో నాకే తెలియదని చెప్పేసి దిగులుతో అనగానే, ఆ మాట మీరు మాట్లాడద్దు తాతయ్య, మీరు ఖచ్చితంగా బ్రతుకుతారు, నీకోసం నేను పెళ్లి చేసుకుంటాను అనగానే, కానీ ఇప్పటికిప్పుడు నాకు పెళ్ళి ఎలా అవుతుంది, నాకు అమ్మాయిని ఎవరు ఇస్తారు అని చెప్పేసి అని ఒక సందిగ్ధం. ఆ సందిగ్ధంలోనే తాతయ్యకు వంట చేసి తినిపించి మెడిసిన్ వేసి తాను ఒక చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చోగానే తను ఆలోచించేవి ఏంటంటే, నాకు అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది, మా తాతయ్యను నేను ఎలా సంతోషపెట్టాలి, మా తాతయ్య కళ్ళ ముందు నేను పెళ్లి చేసుకుని ఎలా ఉండాలి.